ఎస్హెచ్జీలకు బ్యాంక్ లింకేజీ రుణాలు అందించడంలో ఉత్తమ సేవలు అందించిన జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ బాధ్యులను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరా మహిళా శక్తి లక్ష్య సాధనలో భాగంగా ఎస్హెచ్జీలకు బ్యాంక్ లింకేజీ రుణాలు ఇప్పించిన జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ అధికారులు, సిబ్బందిని జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో శుక్రవారం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అభినందించి అన్ని విభాగాల్లో ప్రథమ స్థానంలో ఉండేలా కృషి చేయాలని ఆకాంక్షించారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడారు. బ్యాంకు లింకేజీ ద్వారా స్వశక్తి సంఘ సభ్యులకు రుణాలు ఇప్పించడంతో వారు ఆర్థికంగా ఎదుగుతున్నారని వివరించారు. జిల్లాలో బ్యాంకు లింకేజీ 2024-25 సంవత్సరంకు గాను లక్ష్యం 7,969 సంఘాలు 533.73 కోట్లు కాగా 4,376 సంఘాలు 542.30 కోట్లతో 102% ప్రగతి సాధించినందున, అలాగే పర్ గ్రూప్ ఫైనాన్స్ చూసుకుంటే 12.48 లక్షలు ఇవ్వటంలో రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉండటం వలన రాష్ట్ర స్థాయిలో జిల్లాకు అవార్డు రావటం వచ్చిందని తెలిపారు. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి Danasari Anasuya Seethakka, principal secretary Lokesh Kumar, CEO SERP Divya Devarajan నుంచి డిఆర్డీఓ, అదనపు డిఆర్డీఓ, డిపిఎం తదితరులు జిల్లా సమైక్య ప్రెసిడెంట్ సరిత స్వీకరించారని తెలిపారు. SSC headlines. Gangula Kamalakar జన్మదినం వేడుకలు, రాజీవ్ గృహకల్ప సైట్లో మొక్కలు నాటడం బీఆర్ఎస్ కార్యకర్తలు. గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. కానిస్టేబుల్ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రభుత్వం తరపున నివాళులు అర్పించిన మంత్రి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత ఆర్మీ ఆపరేషన్ సింధూర్ ద్వారా ముష్కర మూకలకు తుదముట్టించడంపై సర్వత్రా హర్షం వ్యక్తం. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భారత ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేకాలు. ఇది కూడా హ్యాండ్ మూమెంట్ ఇచ్చిన సార్, అంటే 14 అని చెప్పాక మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు కదా.
Okay sir. SSC 15th anchor part. జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ సజావుగా జరుగుతుందని, కొనుగోలు కేంద్రాలకు వచ్చే నాణ్యమైన ధాన్యాన్ని వేగవంతంగా మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. జగిత్యాల రూరల్ మండలంలోని పొలాస బాలపెల్లి పిఏసిఎస్ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. కొనుగోలు కేంద్రంలో ధాన్యం కొనుగోలు వివరాలు, అందుబాటులో ఉన్న టార్పాలిన్ కవర్లు, గన్నీ బ్యాగులు, కొనుగోలు చేసిన ధాన్యం మిల్లులకు తరలింపు తదితర వివరాలను జిల్లా కలెక్టర్ తెలుసుకున్నారు. ఈ యొక్క సందర్భంగా జిల్లా కలెక్టర్ జగిత్యాల రూరల్ మండలంలోని బాలపల్లి ధాన్యం కొనుగోలు ప్రక్రియ సజావుగా జరుగుతుందని, కొనుగోలు కేంద్రాలకు వచ్చినటువంటి నాణ్యమైన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు తరలిస్తున్నామని, ప్రతిరోజు మిల్లులకు పంపుతున్నామని, రవాణా నిమిత్తం లారీల కొరత కూడా ఎక్కడా లేదని జిల్లా కలెక్టర్ తెలిపారు. రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి ధాన్యం వివరాలను ఎప్పటికప్పుడు ట్యాబ్ ఎంట్రీలో పూర్తి చేయాలని అన్నారు.